Hello friends, welcome to Shaik birds Adilabad channel. Summer season ఉండడం వల్ల నేను నా దగ్గర ఉన్న అన్ని birds యొక్క బ్రీడింగ్ని ఆపేశాను. ఈరోజు నేను నా దగ్గర ఉన్న జావా స్పారో కూడా బ్రీడింగ్ని ఆపేశాను. వాటి యొక్క బ్రీడింగ్ కుండల్ని తీసేశాను. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కకున్న బెల్ బటన్ని నొక్కండి. ఎందుకంటే నేను దీనిలో మన బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి టైంలో సీడ్స్ మిక్స్ ఇవ్వాలి అని మీకు చెప్తుంటాను. వీడియోస్ని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు నేను జావా స్పారోని కూడా ఇక్కడ తీసేసి బజ్జీస్ ఒక కాలనీలో రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు బ్రీడింగ్ సీజన్ నేనైతే ఆఫ్ చేసేసాను. ఒక 2 మంత్స్ అన్ని బర్డ్స్కి ఒకటే కాలనీలో ఉంచుతాను. జావా స్పారో మరియు cockatiel, budgies, African love birds. కొద్దిగా ఫించెస్ని నేను సపరేట్గా ఉంచాను. ఎందుకంటే చాలా స్మాల్ birds అవి, ఇవి చంపకుండా ఉండడానికి సైడ్లో ఒకటే ఫించెస్ని సపరేట్గా ఉంచాను. మిగిలిన 4 వెరైటీస్ birds నేను ఒకటే కాలనీలో ఉంచుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అయితే ఆఫ్ ఉన్నది. అందుకోసం బర్డ్స్కి అన్నిటిని ఒకటే చోట ఉంచి వాళ్ళకి మంచి సీడ్ మిక్స్ మరియు సాఫ్ట్ ఫుడ్ ఇంకా కాల్షియం మెడిసిన్ అవి ఇస్తుంటాను. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే బ్రీడింగ్ సీజన్లో అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ కాక్టైల్స్ ఉన్నాయి. దీనిలో కాక్టైల్ ఒక చిక్స్ కూడా బయటికి వచ్చేసాయి. 2 పేర్స్ చిక్స్ ఉండే మొత్తం 6 చిక్స్ బయటికి వచ్చేసాయి. చిక్స్ యొక్క కలర్ మొత్తం 6 చిక్స్ కూడా గ్రే కలర్లో వచ్చాయి. 2 ఫీమేల్ కూడా లుటినో ఉన్నాయి. మేల్స్ అయితే గ్రే కలర్లో ఉన్నాయి, కానీ వాటి యొక్క చిక్స్ అయితే గ్రే కలర్లో వచ్చాయి అన్నీ. ఈరోజు ఈ కాక్టైల్ని కూడా నేను ఇక్కడ నుంచి తీసేస్తాను. ఆల్రెడీ నేను 2 కాక్టైల్ పేర్స్ని సపరేట్ చేసేసాను. వాటిని ముందుగానే ఈ కాలనీ రిలీజ్ చేసేసాను. ఇదిగోండి, ఇక్కడ ఉన్నది budgies colony, మీకు తెలిసిందే. ఇందులో నేను ఈరోజు కాక్టైల్ మరియు జావా స్పారో రెండింటిని ఈ కాలనీలో రిలీజ్ చేస్తాను. ఇంకా వీటిలో కొన్ని స్టిక్స్ పెడతాను, ఎందుకంటే ఇప్పుడు చాలా ఎక్కువ birds దీనిలో అయిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ దీనిలో ఆఫ్రికన్ లవ్ birds ఉన్నాయి, ఇంకా బజ్జీస్ ప్యారెట్స్ ఉన్నాయి. ఈరోజు నేను కాక్టైల్ని కూడా రిలీజ్ చేస్తాను. నేను వచ్చేస్తాను కాక్టైల్ కాలనీలో. ఇప్పుడు కొన్ని birds ఇక్కడ ఉన్నాయి. కాక్టైల్ చూడండి, చాలా మంచి సైజు ఉన్నాయి. చిక్స్ కూడా చాలా మంచి సైజులో వచ్చాయి. లాస్ట్ అది ఒక చిక్స్. ఇదిగోండి, కొన్ని చిక్స్ అయితే బ్రీడింగ్ బాక్సెస్ లోపల పోతున్నాయి. ఫీమేల్ ఇంకా మేల్ ఇంకా క్రాసింగ్ అయ్యి అవి ఎగ్స్ ఇవ్వకముందే వాటిని నేను సపరేట్ చేస్తాను. లేకపోతే ఎందుకంటే ఇప్పుడు ఇదిగోండి birds పట్టడానికి నేను తీసుకుని వచ్చాను. మీకు తెలిసిందే, ఇది నెక్స్ట్ దీంతో నేను birds పడతాను. ఇది కేజ్ తీసుకుని వచ్చాను. ఇది చాలా అవసరం. ఇది మనం ఇలా ఒక జాలితో తయారు చేసుకోవచ్చు birds పట్టడానికి. దీంతో బర్డ్స్ని చాలా సులువుగా ఈజీగా పట్టుకోవచ్చు మనం. ఇదిగోండి, అన్ని బర్డ్స్కి పట్టి తాను ఇప్పుడు ఇందులో 2 పేర్స్ అయితే బ్రీడింగ్ పేర్స్ ఉన్నాయి. మిగిలిన 6 అయితే చిక్స్ ఉన్నాయి. చిక్స్ అయితే ఈ 6 ఒక 6 చిక్స్ వరకు ఉన్నాయి గ్రే కలర్లో. వాటిని నేను సెలెక్ట్ చేస్తాను. ఎందుకంటే ఉట్టిగా బ్రీడర్ పేర్స్ ఉంచుతాను.
నా యొక్క ఇది cocktail colony చాలా మంచి సైజు నేను పార్టేషన్లో తయారు చేశాను కాక్టైల్ కోసం. ఈ కాలనీ సైజ్ వచ్చేసి వెడల్పులో 3 ఫీట్ ఉన్నది, 3 ఫీట్ కన్నా ఎక్కువ ఉన్నది వెడల్పులో. ఇంకా పొడవులో ఈ కాలనీ ఒక 10 ఫీట్ వరకు, 15 ఫీట్ వరకు ఇది పొడవులో ఉన్నది కాలనీ. ఇంకా హైట్లో వచ్చేసి ఇది 7 ఫీట్ హైట్లో ఉన్నది కాలనీ. చాలా మంచి సైజ్ కాలనీ కాక్టైల్ కోసం, ఎందుకంటే ఇది చాలా మంచిగా ఫ్లై చేయొచ్చు. ఇది కూడా ఎలా ఫ్లై చేస్తున్నాయి కాక్టైల్స్. మన బర్డ్స్కి ఎంత మంచి కేజ్లో, పెద్ద సైజ్ కేజ్లో కానివ్వండి, మంచి కాలనీ, పెద్ద సైజ్ కాలనీలో ఉంచితే అవి హెల్తీగా ఉంటాయి, ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. చాలామంది చిన్న చిన్న కేజెస్లో బర్డ్స్కి ఉంచుతారు, కాక్టైల్ని కూడా చాలా చిన్న కేజెస్లో ఉంచుతారు. అలా ఉంచకండి, మంచి కేజీలో ఉంచండి. సైజు ఉన్న కేజీలో, పెద్ద సైజ్ కేజీలో బర్డ్స్కి ఉంచండి ఒకవేళ మీరు కేజీలో ఉంచితే. అలాగే మీ కాలనీ తయారు చేస్తే ఒక పెద్ద సైజ్ కాలనీ తయారు చేయండి, ఎందుకంటే బర్డ్స్ ఎంత ఫ్లై చేస్తే అవి ఎంత హెల్తీగా ఉంటాయి, ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. అదేవిధంగా మనం చిన్న సైజ్ కేజీలో ఉంచితే బర్డ్స్కి అవి తొందరగా వాటికి ఫ్యాట్ వచ్చేస్తుంది, దానివల్ల birds అనేవి బ్రీడింగ్ అనేది చేయవు. అందుకోసం మంచి సైజులో మనం కేజ్ ఉంచాలి, అలాగే కాలనీ తయారు చేయాలి. ఇదిగోండి, దీనిలో birds వేస్తున్నాను. ఇది లుటినో ఉన్నది, అది ఫీమేల్. అది ఇందులో ఒకటి మేల్ కూడా వచ్చింది గ్రే కలర్లో. ఇది ఇక్కడ మేల్ ఉంది గ్రే కలర్లో. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి గ్రే కలర్ మరియు లుటినో ఫౌన్ కలర్ ఉన్నాయి. దీనిలో నా దగ్గర ప్యారెట్ కలర్ కూడా ఉండే, కానీ నేను సెలెక్ట్ చేశాను అవి అన్ని బర్డ్స్కి, కాక్టైల్కి. ఇంకా నేను ఒక కొత్త కాక్టైల్ కూడా తీసుకుని వస్తాను, albino red eyes white colour cockatiel albino. వాటిని కూడా నేను తీసుకుని వస్తాను ఈ సీజన్లో, ఎందుకంటే చాలా కస్టమర్స్ నాకు అడుగుతున్నారు వైట్ కలర్ కాక్టైల్ కావాలని అల్బినో. ముందు నా దగ్గర ఉండే, కానీ నేను అది కూడా నేను సెలెక్ట్ చేశాను. కానీ ఈసారి నేను అది ఇంకొకసారి తీసుకుని వస్తాను. మంచి ఇది బ్రీడర్ పేస్ కానివ్వండి, లేకపోతే సెమీ అడల్ట్ కాక్టైల్ని తీసుకొని వస్తాను. వాటితో బ్రీడింగ్ తీసుకుంటాను, అది కూడా మీకు వీడియోస్లో చూపిస్తాను త్వరలో. అది కూడా నేను తీసుకుని వస్తాను కాక్టైల్ అల్బినో. ఇదిగోండి, చాలా మంచి హెల్దీ birds ఉన్నాయి. cocktail chicks ఒక 6 చిక్స్ ఉన్నాయి దీనిలో, గ్రే కలర్. అదైతే నేను సెలెక్ట్ చేస్తాను. ఇప్పుడు మిగిలిన అన్ని బర్డ్స్కి ఒక్కడే కాదు నేను ఎందుకు ఉంచుతున్నానంటే, ఇప్పుడు టైం ఎక్కువగా మనకు పడది వాటర్ వాడి చేంజ్ చేయడానికి, సీడ్స్ ఇవ్వడానికి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అయితే ఆఫ్ ఉన్నది. ఎక్కువ శాతం birds ఇప్పుడు సమ్మర్ సీజన్లో అవి బ్రీడింగ్ అయితే చేసేలేవు కనుక అవి ఫైటింగ్ ఎక్కువ చేయవు. ఎక్కువ birds అనేవి ఫైటింగ్ అనేవి అవి బ్రీడింగ్ సమయంలో ఎక్కువ ఫైటింగ్ చేసుకుంటాయి. బ్రీడింగ్ బాక్సెస్ కోసం కానివ్వండి, ఇంకా అవి కుండ లోపల కూర్చున్నప్పుడు వేరే birds వచ్చి వాటికి డిస్టర్బ్ చేసేటప్పుడు ఫైటింగ్ అవి చేస్తూ ఉంటాయి.
ఇప్పుడైతే నేను బ్రీడింగ్ అయితే తీసుకుంటలేను, అందుకోసం అన్ని బర్డ్స్కి ఒకటే చోట ఉంచుతున్నాను. దానివల్ల నాకు కూడా చాలా టైం దొరుకుతుంది. లేకపోతే అన్ని బర్డ్స్కి సపరేట్ ఉంచాలా, వాటికి సీడ్స్, వాటర్స్ అవి వేయాలంటే చాలా, ఇంకా వాటి కాలనీ క్లీన్ చేయాలా, చాలా టైం పడుతుంది. బ్రీడింగ్ సీజన్ ఉన్నప్పుడు అయితే మనం అది చేసుకోవచ్చు, ఎందుకంటే చిక్స్ అవి ఉంటాయి, అవి బ్రీడింగ్ చేస్తుంటాయి birds కూడా. కానీ ఇప్పుడు సీజన్ ఆఫ్ ఉన్నది, అందుకోసం నేను అన్ని బర్డ్స్కి ఒకటే చోట ఉంచుతున్నాను. ఒక 2 మంత్స్ ఉంచుతాను. నేను చూసుకొని అన్ని బర్డ్స్కి నేను పట్టుకున్నాను. నేను వచ్చేసాను ఇప్పుడు నా budgies కాలనీలో. ఇది కూడా కాలనీ చాలా మంచి సైజులో ఉన్నది. 7 ఫీట్ హైట్లో ఉన్నది, ఇంకా పొడవులో 10 ఫీట్ ఉన్నది ఈ కాలనీ. ఇంకా వెడల్పులో కూడా ఇది 10 ఫీట్ ఉన్నది. చాలా మంచి సైజులో కాలనీ ఇది బజ్జీస్ కోసం. నేను కాక్టైల్ ఒక కాలనీలో ఒక 10 పేర్స్ వరకు ఉంచవచ్చు, ఆ సైజ్ కాక్టైల్ కాలనీ ఉన్నది. బజ్జీస్ అయితే కాలనీ మీరు చూసి ఉంటారు. ఇదిగోండి, అన్ని birds ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాయి. కాక్టైల్ బజ్జీస్ యొక్క నేను కాలనీలో మొత్తం 80 పేర్స్ బ్రీడింగ్ తీసుకున్నాను. ఈ కాలనీలో 100 పేర్స్ కూడా బ్రీడింగ్ తీసుకోవచ్చు. మీరు చూసి ఉంటారు, 80 పేర్స్. ఒక 50 అయితే కుండలు నేను గోడకే పెట్టాను, మిగిలిన కుండలు మొత్తం నేను జాలీకి పెట్టాను. ఇంకా చాలా ఒక 80 అంటే ఇంకా 30 వరకు కుండలు కూడా పెట్టచ్చు. అంటే 100 పేర్స్తో బ్రీడింగ్ తీసుకోవచ్చు. అలా పెద్ద సైజ్ కాలనీ తయారు చేశాను బజ్జీస్ కోసం. కానీ ఈసారి నేను వచ్చే సీజన్లో ఒక 50 పేర్స్తో బ్రీడింగ్ తీసుకుంటాను. ఇప్పుడు నేను వచ్చేసాను నా జావా స్పారో కాలనీలో. ఇది కూడా చూడండి, జావా స్పారో కోసం ఎంత మంచి కాలనీ, ఎంత వాళ్ళకు వాటి కోసం ఉయ్యాల అవి పెట్టాను, మంచి ప్లాస్టిక్ స్టిక్స్ కూడా పెట్టాను. జావా స్పారో కూడా నా దగ్గర మంచి కలర్స్లో ఉన్నాయి. దీనిలో జావా స్పారోలో అల్బినో గ్రే కలర్ ఉన్నది, ఇంకా పైడ్ ఉన్నది, ఇంకా సిల్వర్ ఫౌన్ కలర్లో కూడా జావా స్పారో ఉండి నా దగ్గర, అది కూడా నేను సెలెక్ట్ చేసాను. ఇప్పుడు ప్రస్తుతానికి దీనిలో ఎన్ని పేర్స్ ఉన్నాయి జావా అయితే నేను కౌంట్ చేయలేదు, ఎందుకంటే జావా స్పారో నేను ఎక్కువ ఈ సీజన్లో సేల్ చేయలేదు, ఎందుకంటే చాలా తక్కువ జావా స్పారో నా దగ్గర ఉండే, అందుకోసం ఒక కొన్ని సేల్ చేశాను జావా స్పారోని. కానీ ఈ సీజన్లో నేను బజ్జీస్ మరియు African love birds, cockatiels, finches చాలా వరకు సేల్ చేశాను. జావా స్పారో ఎక్కువ సేల్ చేయలేదు, నా దగ్గర తక్కువ ఉండే జావా స్పారో. కానీ ఇప్పుడు నా దగ్గర ఎక్కువ ఉన్నాయి జావా స్పారో. కానీ దీనిలో ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఇంకా ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి అవి అయితే నేను కౌంట్ చేయలేదు. కానీ మనం బ్రీడింగ్ తీసుకునే ముందు ఈ కాలనీలో వాటికి రిలీజ్ చేసే ముందు అన్నీ నేను కౌంట్ చేసుకుంటాను, ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి, ఎందుకంటే చాలా అవసరం. దానిని బట్టి మనం వీటిలో కుండలు పెట్టచ్చు, బ్రీడింగ్ కుండలు. ఎందుకంటే మనం పెట్టే birds pairs ఎన్ని ఉన్నాయి దానికన్నా ఎక్కువగా మనం బ్రీడింగ్ కుండలు పెట్టాలి. అందుకోసం నేను వాటికి నెక్స్ట్ టైం దీంట్లో రిలీజ్ చేసే ముందు ఒక 2 మంత్స్ తర్వాత వీటిని నేను రిలీజ్ చేస్తాను కదా, అప్పుడు అన్నీ కౌంట్ చేసుకుంటాను, ఎన్ని మేల్స్ ఉన్నాయి దీనిలో, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఆ తర్వాత నేను వాటికి నేను కుండలు అని పెడతాను. ఎందుకంటే కాక్టైల్ అయితే నా దగ్గర ప్రస్తుతానికి 4 పేర్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి, అవి నాకు తెలుసు. అందుకోసము వాటిని ఎక్కువ బాక్సెస్ పెట్టలే. కానీ బజ్జీస్కి కూడా నేను ఇప్పుడు సీజన్ బ్రీడింగ్ తీసుకునే ముందు బజ్జీస్ని కూడా కౌంట్ చేయాలి, ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి. ఎందుకంటే బజ్జీస్ మొత్తం 80 పేర్స్ ఉండే, కానీ అందులో నేను చాలా వరకు సెలెక్ట్ చేశాను. ఎందుకంటే నాకు నచ్చిన కలర్స్ మాత్రమే దానిలో ఉంచాను, మిగిలిన మొత్తం ఇలా సెలెక్ట్ చేసిపోయాను. ఇప్పుడు చూడాలి దాంట్లో కూడా ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి, అది కూడా మీకు వీడియో లాస్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను. అంటే మనం కుండలు పెట్టే ముందు కౌంట్ చేస్తాను వాటిని కూడా. ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ని కూడా కౌంట్ చేయాలి, దాంట్లో కూడా ఎన్ని మేల్స్ ఉన్నాయి, ఎన్ని ఫీమేల్స్ ఉన్నాయి. అలాగే ఫించెస్ కూడా, ఎందుకంటే చాలా వరకు నేను సెలెక్ట్ చేశాను కనుక నాకు కూడా తెలియదు ఎన్ని పేర్స్ ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నాయి ఏ birds యొక్క అని. ఇదిగోండి మొత్తం birds నేను పడుతున్నాను, చాలా మంచి సైజులో ఉన్నాయి. జావా స్పారో కూడా చాలా మంచిగా బ్రీడింగ్ చేసే జావా స్పారో ఈ సీజన్లో చాలా వరకు చేసేస్తాయి. మీకు తెలిసిందే, నేను కేవలం 2 పేర్స్ తీసుకుని వచ్చాను జావాయి. ఆ 2 పేర్స్ చూడండి ఎన్ని పేర్స్ నా దగ్గర ఉన్నాయి జావాయి. చాలా వరకు నేను సేల్ పోయిన సీజన్ సెలెక్ట్ చేశాను, కానీ ఈ సీజన్లో ఎక్కువ సెలెక్ట్ చేయలేదు. అలాగే ఫించెస్ కూడా నేను 2 పేర్స్ అయితే తీసుకుని వచ్చాను, వాటితో నేను బ్రీడింగ్ తీసుకున్నాను. ఫించెస్ అయితే చాలా వరకు సెల్ చేశాను. ఇదిగోండి మొత్తం birds నేను పట్టుకున్నాను చూడండి. జావా స్పారో చాలా వరకు నేను చూడండి, ఫీమేల్స్ మేల్స్ చూడండి. ఇంకా గ్రే కలర్, అల్బినో, ఇంకా సిల్వర్ కలర్, పైడ్ కలర్ చాలా చిక్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు వీటి యొక్క ఎక్కువ శాతం ఇప్పుడు ఫెదర్స్ పోతాయి, ఎందుకంటే ఇప్పుడు birds ఎక్కువ శాతం మోల్టింగ్లో ఉంటాయి. వాటి అవి ఫెదర్స్ని తీసేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫెదర్స్ తీసిన తర్వాత వాటికి ఇప్పుడు కొత్త ఫెదర్స్ వస్తాయి. ఆ తర్వాత బర్డ్స్లో ఇంకా చాలా షైనింగ్ వస్తుంది, ఇంకా చాలా మంచిగా కనిపిస్తాయి birds ఇప్పుడు. ఇదిగోండి, అంటే ఇప్పుడు ఒక 1 మంత్ తర్వాత ఇది మొత్తం బ్రీడింగ్ ఆపరేషన్ మనం ఇప్పుడు చూడండి. దీనిని కూడా తీసుకుపోయి జావా స్పారోని కూడా ఈ బజ్జీస్ యొక్క కలర్ రిలీజ్ చేస్తాను. ప్రస్తుతానికి దీనిలో అయితే ఆల్రెడీ నేను cocktail release చేస్తాను, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు నేను జావా స్పారో తీసుకుపోతాను చూడండి, వచ్చేసాను. జావా స్పారో చూడండి ఇలా బయటికి వస్తున్నాయి. అన్ని birds ఒక్కడే చోట ఇప్పుడు ఉన్నాయి చూడండి. Java sparrow, cockatiel, African love birds, ఇంకా బజ్జీ స్పారోస్. ఇంకా సీజన్ కూడా ఆపేసి బ్రీడింగ్ సీజన్ కూడా ఆఫ్ ఉన్నది. ఇప్పుడు అన్ని birds ఒక 2 మంత్స్ దీనిలో ఉంచుతాను. ఆ తర్వాతనే మొత్తం కాలనీని కూడా కలరింగ్ చేస్తాను. ఆ తర్వాత సపరేట్ చేస్తాను అన్ని బర్డ్స్కి. ఇంకా మనం బర్డ్స్కి ఇప్పుడు బ్రీడింగ్ సీజన్ వచ్చే ముందు వాళ్ళకు మనం డివార్మింగ్ కూడా చేయాలి. అది కూడా మీకు చూపిస్తాను, డివార్మింగ్ ఎలా చేయాలి అనేది బర్డ్స్కి. అది చాలా అవసరం. సీజన్ కన్నా ముందు బ్రీడింగ్ సీజన్ తీసుకునే ముందు మేము డివార్మింగ్ కూడా చేయాలి. ఇంకా ఇప్పుడు త్వరలో మనకు ఒక 1 మంత్ తర్వాత మన వర్షాకాలం కూడా వస్తుంది, వర్షం కూడా వస్తుంటుంది. అప్పుడు మన బర్డ్స్కి కూడా మనం యాంటీబయాటిక్ కూడా ఇవ్వాలి. అది కూడా ఎలా ఇవ్వాలి అది కూడా మీకు చూపిస్తాను వీడియోస్లో, ఎందుకంటే చాలా అవసరం. ఇప్పుడు వెదర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది, అందుకోసం మన బర్డ్స్కి యాంటీబయాటిక్ కూడా ఇస్తుండాలి. అది ఎలా వేయాలి అనేది మీకు వీడియోస్లో చూపిస్తుంటాను, వీడియోని చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.